Dear J E E students, parents, welcome back to my channel. మరి జేఈలో JEE Main ద్వారా ఆల్రెడీ కూడా మరి జనవరి రిజల్ట్స్ వచ్చేసినాయి. అందరూ కూడా ప్రతి ఒక్కరు we are waiting for the మరి ఏప్రిల్ ఎగ్జామినేషన్ కోసం వెయిట్ చేస్తున్నాం, ప్రిపరేషన్ కూడా అవుతున్నాం. సరే, అది ఒకటి ఓకే, నో ప్రాబ్లం. ఇప్పుడు JEE Main twenty twenty six రాసిన వాళ్ళకి ఎన్ని సీట్స్ ఉంటాయి గుర్తుపెట్టుకోండి. ఎన్ని సీట్స్ మీ అందరికీ తెలుసు. మరి జేఈ మెయిన్ రాయటం ద్వారా ప్రధానంగా మనకి ఐఐటిలో సీట్స్ వస్తాయి. ఐఐటి అంటే మళ్ళీ ఎడిషనల్గా అడ్వాన్స్ ఎగ్జామినేషన్ కూడా రాయాలమ్మా. తర్వాత ఎన్ఐటి డైరెక్ట్ అడ్మిషను, తర్వాత త్రిబుల్ ఐటీస్ డైరెక్ట్ అడ్మిషను, తర్వాత G F T I government funded technical institutes మన దగ్గర ఉండే నలభై ఏడు జిఎఫ్టీలు ఉన్నాయి. త్రిబుల్ ఐటీలు ఇరవై ఆరు జీ త్రిబుల్ ఐటీలు ఉన్నాయి, ముప్పై రెండు ఎన్ఐటీలు ఉన్నాయి. అదేవిధంగా ఐఐటీలు ఇరవై మూడు ఐఐటీలు ఉన్నాయి. వీటిల్లో మొత్తం ఎన్ని సీట్స్ ఉంటాయి అసలు? మరి ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళందరికీ సీట్స్ వస్తాయా లేదా ఒకసారి మనం అనాలిసిస్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఇది మరి జేఈ అయిన తర్వాత మనం రావాల్సింది ఈ ప్లేస్కి. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా దీని గురించి తెలుసుకోవాలి. జాయింట్ సీట్ అలొకేషన్ అథారిటీ అని ఒక అథారిటీ ఉంటుంది. కామన్ ఇంటిగ్రేటెడ్ ప్లాట్ఫామ్ అమ్మ. దీని ద్వారానే మనకు ఐఐటీలో సీట్లు వస్తాయి, దీని ద్వారానే ఎన్ఐటీలో సీట్లు వస్తాయి, దీని ద్వారానే త్రిబుల్ IT సీట్లు, జిఎఫ్టిఐ సీట్లు, మా అన్ని సీట్లు కూడా నాలుగు రకాల సీట్లు ఇక్కడ మాత్రమే ఉండవు. ఇది ఇంటిగ్రేటెడ్ ప్లాట్ఫామ్, దీని ద్వారా మనం అప్లై చేయాలి. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ this include, ఇది ఈ ప్లాట్ఫామ్ నూట ఇరవై ఏడు ఇన్స్టిట్యూట్లకు అడ్మిషన్ ఇస్తుందంట దేశంలో. ఇరవై మూడు ఐఐటీలకు ఇస్తుంది, ముప్పై ఒకటి ఎన్ఐటి, ఐఐఈఎస్టి సింగపూర్, ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు, ఇరవై ఏడు నలభై ఏడు గవర్నమెంట్ ఫండెడ్. దీనిలో ఎన్ని సీట్స్ ఉంటాయో ఒకసారి మనం ఒకసారి లుక్ వేద్దామా? మరి స్టూడెంట్స్ మీరు కూడా మరి ఇక్కడ ఈ జోసా కౌన్సిలింగ్ ఏ వెబ్సైట్కి వెళ్ళేసి మనం చూసుకోవచ్చు. మరి ఈజీగా మనం కూడా చూసుకోవచ్చు. ఇక్కడ వెళ్ళిన తర్వాత స్టూడెంట్స్ అందరు కూడా ఇక్కడ చూసేస్తే మరి ఐఐటీలో ఎన్ని సీట్లు ఉన్నాయి, మనకు ఎన్ని సీట్లు ఉండే అవకాశం ఉంది, ఇరవై మూడు ఐఐటీల్లో మనకు దాదాపు ఎన్ని సీట్లు ఉంటాయి అనేది కూడా ఒకసారి ఇక్కడికి వెళ్తే చూసుకోవచ్చు. మీరు కూడా ఇక్కడ డిఫరెంట్ ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఇక్కడ ఉంటుంది. ఎటువంటి ఇదంతా ఓపెన్ బైబిల్ లాంటిదమ్మా, సెర్చ్ చేసుకోవాలి. మనకి ఇరవై మూడు ఐఐటీల్లో మనకి ఎన్ని సీట్లు ఉంటాయి, మనకి ఇరవై మూడు ఐఐటీల్లో సీట్లు మొత్తం చూసినట్టయితే మరి ఇరవై మూడు ఐఐటీల్లో మనకి పద్దెనిమిది వేల నూట ఆరు సీట్లు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఓపెన్లో ఏడు వేల ఇరవై ఐదు సీట్లు ఉంటాయి. అదేవిధంగా ఇవన్నీ కూడా రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీ ఓబీసీ సీట్లు మొత్తం కలిపి మనకు పద్దెనిమిది వేల నూట అరవై సీట్లు అయితే ఐఐటీస్ ఉండే అవకాశం. అంటే ఇండివిజువల్గా మనం ఒకసారి దాన్ని కూడా సపరేట్గా ఒక్కొక్కటి ఇండివిజువల్గా కూడా మరి చూసేద్దాము, తర్వాత చూద్దాం. మరి మనకి వీడియోలో అంత టైం ఉండదు కాబట్టి మీరు తర్వాత ఇక్కడికి వెళ్ళేసి మీరు కూడా చెక్ చేసుకోవచ్చు మీ మొబైల్ ఫోన్స్లో కానీ. త్రిబుల్ IT ఎన్ఐటీలో ఇక్కడ ఎన్ని ఎన్ని ఎన్ఐటీలు ఉన్నాయి మనకి సబ్మిట్ కొట్టేస్తే ఇప్పుడు ఎన్ఐటీలో ఐఐటీస్ చూసాం, ఇప్పుడు త్రిబుల్ IT చూసేద్దాం. త్రిబుల్ IT చూసినప్పుడు మీకు ఇక్కడికి వెళ్ళినప్పుడు మీరు ముప్పై రెండు ఎన్ఐటీలు ఉన్నాయి కదా మన దగ్గర. ఇక్కడ చూడండి, ముప్పై రెండు ఎన్ఐటీల్లో మనకి మొత్తం సీట్లు ఇరవై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు సీట్లు ఉండి మొత్తం ఇరవై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు సీట్లు ఉండి twenty four five twenty five seats ఉండటం జరిగింది. ఇక తర్వాత మీరు త్రిబుల్ IT check చేసుకోండి. త్రిబుల్ ఐటీలో మనకి ఎన్ని సీట్లు ఉంటాయి, ఇవన్నీ జనరల్ నాలెడ్జ్ కోసం మా స్టూడెంట్స్ పేరెంట్స్కి ఒక అవగాహన రావాలా, అసలు ఎన్ని సీట్లు ఉంటాయి, అందరికీ వస్తాయా లేదా ఒక అవగాహన రావాలి. మన దగ్గర ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు ఉన్నాయి. ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు ఇంక్లూడింగ్ కర్నూలు కూడా, మన దగ్గరలో ఉన్న కర్నూలు కానీ శ్రీ సిటీ కానీ కాంచీపురం కూడా. దీనిలో ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలో మనకి తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై అంటే లాస్ట్ ఇయర్ ఒక పదమూడు వందల సీట్లు పెరిగినాయి అమ్మ, గుర్తుపెట్టి. ఈ సంవత్సరం ఎన్ని పెరుగుతాయో లేదో చూద్దాం ఒకసారి. ఇక నెక్స్ట్ స్టూడెంట్స్ జిఎఫ్టీలు ఎక్కడ ఉంటాయి జిఎఫ్టీలు, గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూట్. ఇవన్నీ చాలా తెలియదు. లాస్ట్ ఇయర్ మన మెంటర్షిప్లో జాయిన్ అయిన స్టూడెంట్స్కి గైడెన్స్ ఇచ్చి ఆల్రెడీ స్టూడెంట్స్ చదువుతున్నారు. పాపం పూర్ రూరల్ ఏరియాస్లో ఉన్న పేరెంట్స్కి అస్సలు తెలియట్లే. ఇక్కడ నలభై ఏడు జిఎఫ్టీలు ఉన్నాయి కదా, నలభై ఏడు జిఎఫ్టీలు మనకి పదివేల రెండు వందల ఇరవై ఐదు సీ రెండు వందల ఇరవై ఎనిమిది సీట్లు ఉన్నాయి. పదివేల రెండు వందల ఇరవై ఎనిమిది సీట్లు ఉన్నాయి. అని ఇంక్లూడింగ్ ఇంక్లూడింగ్ ఇవన్నీ జనరల్కి కానీ O B C N C L, S C S T O B C N C L, E W S students ఇవన్నీ కలిపి కూడా మన పదివేల రెండు వందల ఇరవై ఎనిమిది సీట్లు ఉన్నాయి. మరి ఓవరాల్గా ఎన్ని సీట్లు ఉన్నాయో ఒక్కసారి ఒక లుక్ వేద్దాం. ఇక్కడ చూడండి క్లియర్గా ఓవరాల్గా మొత్తము మనము డిస్కస్ చేసినప్పుడు మొత్తం మనకేంది ఇవన్నీ కలిపి జోసా సీట్ మ్యాట్రిక్స్ మనకి అరవై రెండు వేల ఎనిమిది వందల ఎనభై మూడులో ఇక్కడ ఐఐటి ప్లస్ ఎన్ఐటి ప్లస్ తర్వాత త్రిబుల్ ఐటీస్ ప్లస్ జిఎఫ్టిఐస్ ఇవన్నీ కలిపి అరవై రెండు వేల ఎనిమిది వందల ఎనభై మూడు సీట్లు available. One twenty eight participating institute marking increase of approximately two thousand nine three six seats from the previous year. అంటే ఇంతకుముందు సంవత్సరంలో మనకి రెండు వేల తొమ్మిది వందల సీట్లు కూడా పెరగటం అయితే జరిగింది. ఇక్కడ ఇక్కడ వీళ్ళు one twenty seven institutes one twenty సెవెనే మనకి వన్ ట్వంటీ ఎయిట్ అన్నాడు, మరి చూడాలి. అది ఆల్రెడీ చూపించేది కదా వన్ ట్వంటీ సెవెన్ మనకి జోసాలో. ఇక్కడ చూడండి మనకి ఐఐటీస్ ఐఐటీస్ ఇరవై మూడు ఐఐటీస్లో పద్దెనిమిది వేల నూట అరవై ఇక్కడ అప్డేట్ చేసారు, ప్రాపర్గా బాగానే ఉంది. తర్వాత ఎన్ఐటీస్ ముప్పై ఒకటి, తర్వాత ఐఈఎస్టి సింబపూర్, ఇది నేషనల్ ఇంపార్టెన్స్ దృష్టి వీళ్ళు చేశారు. మొత్తం ఇరవై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు సీట్లు ఇక్కడ ఉన్నాయి. తర్వాత త్రిబుల్ ఐటీస్ ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై సీట్లు ఇక్కడ ఉన్నాయి.
జిఎఫ్టీలో పదివేల ఇరవై రెండు పదివేల రెండు వందల ఇరవై ఐదు సీట్లు ఇక్కడైతే ఇక్కడ ఉన్నాయి. ఇక ఓవరాల్గా చూసినట్టయితే మనకు ఓవరాల్గా నలభై రెండు వేల ఎనిమిది వందల సీట్లు ఉన్నాయమ్మా. మీరు నలభై చూసినట్టయితే కన్సల్టేటెడ్ బ్రేక్ డౌన్ అయితే ఇచ్చారు. ఈ ఐఐటీస్లో మరి ఐఐటీస్ తీసుకున్న ఓపెన్లో ఏడు వేల సీట్లు, ఓబీసీ ఎన్సీఎల్కి నాలుగు వేల సీ నాలుగు వేల ఆరు వందల సీట్లు, ఎస్సీకి రెండు వేల ఐదు వందల సీట్లు, ఎస్టీకి పదమూడు వందల సీట్లు, ఈడబ్ల్యూఎస్ పదిహేడు వందల సీట్లు మనకి అవైలబిలిటీ ఉంటుంది. ఎన్ఐటీస్ చూసుకుందాం. ఎన్ఐటీస్లో ఓపెన్లో మూడు వేల తొమ్మిది వేల మూడు వందల ఎనభై తొమ్మిది సీట్లు, ఓబీసీ ఎన్సీలు ఆరు వేల ఆరు వందల నలభై సీ ఆరు వేల ఆరు అరవై ఐదు సీట్లు, ఎస్సీకి మూడు వేల నాలుగు వందల నలభై ఏడు సీట్లు, ఎస్టీకి రెండు వేల నూట పద్నాలుగు సీట్లు, ఈడబ్ల్యూఎస్ రెండు వేల మూడు వందల మూడు సీట్లు. త్రిబుల్ ఐటీస్ చూద్దాం. త్రిబుల్ ఐటీస్ మూడు వేల మూడు వందల మూడు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది సీట్లు, ఓబీసీ ఎన్సీఎల్ రెండు వేల ఐదు వందల పదమూడు సీట్లు, ఎస్సీకి పద్నాలుగు వందల సీట్లు, ఎస్టీకి మరి ఏడు వందల సీట్లు, ఈడబ్ల్యూఎస్ తొమ్మిది వందల సీట్లు. ఇక్కడ చూడండి, జిఎఫ్టీలో చూసినట్టయితే నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు సీట్లు, ఓబీసీ ఎన్సీఎల్ రెండు వేల ఎనభై సీట్లు, ఎస్సీకి పద్నాలుగు వందల ఎనభై ఏడు ఇరవై ఏడు సీట్లు, ఎస్టీకి ఎనిమిది వందల నలభై ఏడు ఐదు సీట్లు, ఎస్టీకి తొమ్మిది వే తొమ్మిది వందల తొంభై నాలుగు సీట్లు. ఈ విధంగా సీటు మ్యాట్రిక్స్ అయితే ఉన్నాయి. మామూలుగా మరి ఓవరాల్గా మరి అరవై రెండు వేల సీట్లు అంటే మరి మనకు ఆల్రెడీ కూడా ఈ జేఈ జేఈ నుంచి అడ్వాన్స్కి ఎంతమంది వెళ్తారు, అడ్వాన్స్కి ఎంతమంది రాస్తారు? ఆల్రెడీ చెప్పాను కదా, రెండు లక్షల యాభై వేల మంది రాస్తారు. ఈ యాభై వేల మందిలో ఈ ఐఐటికి వెళ్ళేవాళ్ళు ఇక్కడ ఫిఫ్టీ, మరి ఐఐటి ఎగ్జామ్ రాసిన తర్వాత అడ్వాన్స్ రాసిన తర్వాత యాభై వేలకు తగ్గిపోతారమ్మ, కుషించుకుపోతారు. ఈ యాభై వేలకు తగ్గిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, ఈ పద్దెనిమిది వేల నూట అరవై సీట్లు అంటే ఒక పంతొమ్మిది వేలు వేసుకోండి. ఈ పంతొమ్మిది వేలు my minus ఇరవై వేలు అంటే ఒక ఇరవై వేలు అంటే ఒక ముప్పై వేల మంది స్టూడెంట్స్, మరి స్టూడెంట్స్ చూడండి, ఒక ముప్పై వేల మంది స్టూడెంట్స్ మిగిలిపోతారు. ఈ ముప్పై వేల మంది స్టూడెంట్స్ కూడా వివిధ ఎన్ఐటీల్లో కూడా వచ్చే అవకాశం ఉండదు. ఈ ముప్పై వేల మంది కూడా సీట్లు వివిధ ఎన్ఐటీలు అంటే మరి అందరూ JEE Main రాసిన వాళ్ళకి అందరికీ సీట్స్ వస్తాయా లేదంటే అది రాదమ్మ. ఎందుకంటే మరి ఆల్రెడీ కూడా మరి పదమూడు లక్షల మంది రాశారు స్టూడెంట్స్, పదమూడు లక్షల మంది రాశారు. దీనిలో పదమూడు లక్షల్లో మనకి ఫైనల్గా రెండు లక్షల యాభై వేల మంది స్టూడెంట్సే వస్తారు. ఈ రెండు లక్షల యాభై వేల మందిలో ఇక ఈ బార్డర్లో ఉంటారు చూసావా, తొంభై మూడు పర్సెంటైలు మనకి కానీ తొంభై మూడు పర్సెంటైలు, ఇవి వీళ్ళు తొంభై మూడు పర్సెంటైలు, ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ ఎనభై రెండు, తర్వాత ఎనభై ఏమో O B C, sixty three sixty three S C, sixty two S C percentile, తర్వాత నలభై ఫార్టీ ఎయిట్ ఎస్టీ. వీళ్ళందరూ కూడా ఓన్లీ జేఈ మా మెయిన్ రాస్తారు, ఓన్లీ JEE Main రాస్ జేఈ అడ్వాన్స్ రాస్తారు, సారీ. వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే తొంభై మూడు ఎనభై రెండు ఈ పైన వీళ్ళు వీళ్ళందరూ చూసి ఓన్లీ అడ్వాన్స్ రాయటానికి మాత్రం పనికొస్తారు. కానీ వీళ్ళకి మాత్రం ఈ ఎన్ త్రీ ఎన్ఐటీలో సీట్లు రావు, త్రిబుల్ ఐటీలో సీట్లు రావు, జిఎఫ్టీలో సీట్లు వచ్చే అవకాశం లేదు. ఎవరికైతే సీట్లు వస్తాయమ్మా, ఎవరికైతే సీట్లు వస్తాయి? ఇప్పుడు జనరల్ స్టూడెంట్స్ ఉన్నారు. జనరల్ కట్ ఆఫ్ ఎలా ఉంటుందంటే మనకు almost all greater than ninety five percentile, అంటే నైంటీ సిక్స్ పర్సెంటైలు పైన ఉన్న వాళ్ళకి మాత్రం సీట్లు వస్తాయి ఈ అరవై మూడు వేల ఎనిమిది ఐదు వందలు. తర్వాత ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్, ఈడబ్ల్యూఎస్ కూడా ఒక నైంటీ ఫైవ్ పర్సెంటైలు పైన ఉన్న వాళ్ళకి సీట్లు వస్తాయి. తర్వాత O B C students, O B C N C L students వీళ్ళకి ఒక నైంటీ పర్సెంటైల్. అంటే లాస్ట్ ఇయర్ మీరు జోసాలో కానీ నాకు ఓపిక ఉంది సార్, నేను జో సీశాబ్లో ట్రై చేస్తామన్న లాస్ట్ ఇయర్ స్టూడెంట్కి మన స్టూడెంట్కి ఒక అతనికి eighty five percentile eighty seven percentile వచ్చినా కానీ వచ్చింది. అది వాళ్ళ లక్. ఎందుకంటే మనం ఓపిక్గా వెయిట్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రెండు రెండు సెక్షన్లు ఉంటాయి. జోసా ఉంటుంది, జోసా నంబర్ వన్, సీశాబ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సీశాబ్ సెన్ జోసా అంటే joint seat allocation authority, CSAB అంటే సెంట్రల్ సీట్ అలోకేషన్ బోర్డు. ఈ రెండిటిలో ఎక్కువగా సీశాబ్లో చాలామందికి కలిసి వస్తుంది. నేను లాస్ట్ ఇయర్ చూసే దగ్గరుండి పిల్లలకి మంచి మంచి కాలేజీలు వచ్చినాయి. అందుకనే ఈ వీళ్ళకి జనరల్గా తర్వాత ఎస్సీ ఎస్టీ పిల్లలకి greater than S C students greater than eighty two percentile ఉంటే మరి వీళ్ళకి సీటు వస్తుంది. తర్వాత S T students almost all seventy six percentile అయిన సీటు కన్ఫామ్గా ఉంటుంది. ఈ పర్సంటైల్ ఎవరైనా ఉంటే, మీకు ఎవరైనా ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి అమ్మా, మీకు సీశాబ్లో అయినా సీటు వచ్చే అవకాశం అయితే నేను కల్పిస్తాను. అంటే గ్యారంటీ ఇవ్వను, అట్లని సార్ గ్యారంటీ ఇచ్చాడని కూడా. లాస్ట్ ఇయర్ మన మెంటర్షిప్ తీసుకున్న స్టూడెంట్కు, ఎస్సీ స్టూడెంట్కు ఒక అమ్మాయి ఎస్సీ ఆల్రెడీ చెప్పాను కదా, National Institute of Electronics and Information టెక్నాలజీలో అమ్మాయికి సెవెంటీ సిక్స్ పర్సెంటైల్ ఎంత వచ్చింది, సీట్ వచ్చింది. అది చెప్పలేము, ఎందుకంటే సీశాబ్లో మాత్రమే వస్తాయి సీట్లు. వీళ్ళకి ఈ సెవెంటీ సిక్స్ పర్సెంటైల్ వచ్చిన స్టూడెంట్స్కి జోసాలో ఎటువంటి పరిస్థితుల్లో సీట్లు రావు. అదేవిధంగా ఓబీసీ ఓబీసీలో స్టూ జోసాలో సీటు రావాలంటే మీకు ఎంత రావాలమ్మా? ఇక్కడ నైంటీ ఫైవ్ పర్సెంటైల్ పైన ఉంటే జోసాలో వస్తుంది. ఇక సీశాబ్లో అంత మనకు తెలియదు. సీశాబ్లో ఎయిటీ ఫైవ్ పర్సెంటైల్కి కూడా సీటు వచ్చింది. ఓబీసీ స్టూడెంట్ సీశాబ్లో ఎయిటీ ఫైవ్ పర్సెంటైల్కి కూడా సీట్ వస్తుంది. అదేవిధంగా మరి ఎస్టీ స్టూడెంట్ ఉందాం. ఎస్టీ మీకు సిక్స్టీ ఫైవ్ పర్సెంటైల్ లేకుండా సిక్స్టీ ఫైవ్ పర్సెంటైల్కి కూడా సీశాబ్లో సీట్ వచ్చింది. లా జోసాలో సీట్ రాదు. కాబట్టి సీటు సీటే గ్యారంటీ, సీట్ సీటే. మీకు జోసాలో వచ్చిన అదే సీటే, సీశాబ్లో వచ్చిన సీట్. కాకపోతే ఈ అవైలబిలిటీ ఎక్కడ ఉండదు అనేది చెప్తున్నా నేను. స్టూడెంట్స్ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. మీకు ఓపిక ఉండాలి. మరి సార్ మీద మరి మెంటర్షిప్ డబ్బులు కట్టామా కానీ మాకు సీటు రాలేదు సీటు రాలేదు, ఓపిక చివరి దాకా మనము మరి ఈగర్లుగా మరి పులి దానికోసం వేట కోసం ఎట్లా వెయిట్ చేస్తుందో అట్లా వెయిట్ చేసే ఓపిక ఉన్నవాళ్ళు మరి మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. మీరు ఎంత seventy eighty percentile S C students కూడా మరి జారండి. S T students sixty five percentile కూడా లాస్ట్ ఇయర్ మనకి సీట్స్ వచ్చినాయి. ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు జాయిన్ అయిపోయిన తర్వాత అయినా జాయిన్ అవ్వండి, నో ప్రాబ్లం. అది గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. సీశాబ్లో ప్రతి ఒక్కరికి సీటు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ మధ్యలో కొంతమంది వెళ్ళిపోతున్నారు. కొంతమంది సీటు వచ్చిన వాళ్ళకి తెలియక సపోజ్ కొంతమంది బిట్స్ బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి వెళ్తారు, కొంతమంది విట్కి వెళతారు, కొంతమంది ఎస్ఆర్ఎంకి వెళ్తారు, కొంతమంది అమృతాకి వెళ్తారు, డీమ్డ్కి వెళ్తారు. అంటే ఈ ఈ రెండు లక్షల యాభై వేల మంది క్వాలిఫై అయిన బ్యాచ్ అంతా ఈ అమృతాలు డీముడు గీముడు వెళ్ళిపోయి మళ్ళీ తగ్గిపోతారు. ఇక్కడ మనకు ఉన్న సీట్లు అరవై రెండు వేల ఎనిమిది వందల ఎనభై మూడేనమ్మా, అది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. ఇది మన ఆల్మో ఆల్మోస్ట్ ఆల్ సీట్లు ఎందుకు వస్తున్నాయి సీశాబులు అంటే అందుకే వస్తాయి. సీశాబ్లో సీట్స్ ఎందుకు వస్తాయి? ఈ పైన యాక్టివ్గా ఉన్న ఎక్కువ పర్సంటైల్ ఉన్న స్టూడెంట్స్ అందరు కూడా ఈ బిట్టులు, అమృతాలు, తర్వాత విట్టులు, ఎస్ఆర్ఎంలు, తర్వాత గీతములు, తర్వాత కేఎల్హెచ్లు ఇలాంటి వాటికి వెళ్ళిపోతున్నారు. అంటే వాళ్ళు భయపడి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి వస్తాయి, సీశాబ్లో ఉంటే వాళ్ళకి వస్తాయి. కాకపోతే వాళ్ళకి భయపడి వెళ్ళిపోవటం వల్ల ఈ కిందగా ఉన్న వాళ్ళు చూస్తారు అరవై ఐదు percentile student S C student, S T student, S T seventy six percentile S C పిల్లలు, తర్వాత ఓబీసీ పిల్లలు, O B C last year eighty five పర్సెంటైల్కి కూడా మన దగ్గర సీట్లు వచ్చినాయి, ఎయిటీ ఫైవ్ పర్సెంటైలు. తర్వాత ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ పిల్లలు నైంటీ త్రీ దాకా కూడా మన సీట్ వచ్చేసింది లాస్ట్ ఇయర్. ఇది స్టూడెంట్స్ ఓవరాల్గా ఏంటంటే మనకి సీశాబ్లో వీటిల్లో సీటు రావాలంటే ఎన్ని సీట్లు ఉంటాయి? ఓపిక ఉండాలి. సీశాబ్లో వస్తుంది, సీశాబ్లో ఓపిక ఓర్పు ఉండాలి. ఎవరికైతే ఓపిక ఉంటుందో. మళ్ళీ అదే విధంగా సరే సీశాబ్లో సీటు వస్తే నేను ఎక్కడొచ్చినా చేరే విధంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సీశాబ్లో మనకి ఫస్ట్ రౌండ్ ఉంటుంది, సెకండ్ రౌండ్ ఉంటుంది, థర్డ్ రౌండ్ ఉంటుంది. ఫస్ట్ రౌండ్ ఉంటే వదిలేయచ్చు, సెకండ్ రౌండ్ ఉంటే వదిలేయచ్చు. సెకండ్ రౌండ్ నుంచి థర్డ్ రౌండ్కి వెళ్తాకి మీరు థర్డ్ రౌండ్లో ఎక్కడ సీటు వచ్చినా వెళ్ళేటట్టుకు ఉండాలి. అలాంటి వాళ్ళు మాత్రమే ఇక్కడ సీశాబ్లో రావాలి. సార్ నేను అక్కడికి వెళ్ళను, నేను జమ్మూ కాశ్మీర్ వెళ్ళను, ఆ ఊరు వెళ్ళను, మేఘాలయ వెళ్ళను, నాగాల్యాండ్ వెళ్ళను, ఇది వెళ్ళను, అది వెళ్ళను అంటే ఇక్కడికి రావటం వేస్ట్. మీకు దగ్గరలో ఉన్న ఎంసెట్ కాలేజీలో చేరిపోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అది స్టూడెంట్స్ ఓవరాల్గా మనకి సీట్స్ వస్తాయా రాలేదా? అరవై రెండు వేల ఎనిమిది వందల ఎనభై యాభై మూడు సీట్లు అందరికీ ఉన్నాయంటే అందరికీ వస్తాయి. కాకపోతే కొంతమంది మధ్యలో ఎగిరిపోతున్నారు, చివరిదాకా మిగలటల్లా. ఇక్కడ జోసా కౌన్సిలింగ్ సీశాబ్లో జోసా వరకు ఉంటున్నారు, జోసా వరకు ఉంటున్నారు. తర్వాత వీళ్ళందరూ ఏం పెడుతున్నారు, డీముడికి వెళ్ళిపోతున్నారు. జోసాలో రాని వాళ్ళు డీముడికి వెళ్ళిపోతున్నారు. ఎవరైతే సీశాబ్లో ఉంటున్నారో వాళ్ళు లక్కీగా ఇక్కడ వచ్చేస్తున్నారు. వీడియో కూడా లెంత్ అయిపోయింది కాదు, కొద్దిగా ఫ్లో ఎక్కువైంది కాబట్టి చెప్తున్నాను నేను. లాస్ట్ ఇయర్ జరిగిన సంఘటనలు జరుగుతున్నా మనం దగ్గరుండి స్టూడెంట్ యొక్క బిహేవియర్ ఎలాగుంది, మధ్యలో ఈ జో జోసాకి సీశాబ్కి మధ్యలో ఇక్కడ ఎగిరిపోతున్నారు. ఈ డీముడు డీముడు అమృతాకి వెళ్ళిపోతున్నారు, విట్టికి వెళ్ళిపోతున్నారు స్టూడెంట్స్, బిట్టికి వెళ్ళిపోతున్నారు స్టూడెంట్స్. తర్వాత తెలంగాణ ఏపీ ఎప్సెట్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే ఈ ఈ ఈ జేఈ వచ్చిన వాళ్ళు ఈ ఏపీ ఎప్సెట్ బ్యాచ్ కూడా ఉంటారు కదా, దీనిలోకి వెళ్ళిపోతున్నారు. అప్పుడేమవుతుంది, సీశాబ్ బ్యాచ్కి చాలా లక్కీ అవుతుంది. సీశాబ్ మీకు అర్థమైంది తట్టుకుండా సి జోసా నుంచి సీశాబ్ మధ్యలో ఎగిరిపోతున్నారు అందరూ. ఈ సీశాబ్ బ్యాచ్కి లక్కీ అయ్యి వీళ్ళకి ఎనభై ఐదు పర్సెంటైలో వస్తుంది, అరవై ఐదు పర్సెంటైల్ అయినా సీట్లు వస్తున్నాయి. మరి డెబ్బై ఆరు డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిది పర్సెంటైల్ అయినా సీట్లు వచ్చేస్తున్నాయి. ఆల్రెడీ ఉన్నారు స్టూ దానికి ప్రూఫ్ ఉంది. ఇది స్టూడెంట్స్ ఓవరాల్గా మరి వీడియో కూడా లెంత్ అయిపోయింది. ఇది స్టూడెంట్స్ మరి ఎవరైనా మెంటర్షిప్ కావాలంటే జారండి. నా మెంటర్షిప్ ప్రోగ్రామ్ కోసం నేను ఏం చెప్పటల్లా, వాస్తవం చెప్తున్నాను, ట్రూ. మీరు ఇప్పుడు రెండు వేల ఐదు వందల రూపాయలు మరి పే చేయండి, జోసా ప్లస్ సీశాబ్. ఎందుకంటే లాస్ట్ టైం జో సీశాబ్లో ఆ టైంలో చేరి మీరు అప్పుడు చేరండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు చేరమని నేను ఎవరిని మరి ఫోర్స్ఫుల్ చేయట్లేదు. మీరు జో ఇప్పుడు మెంటర్షిప్ చేరాలంటే మీరు అప్పుడు చేరండి. మీరు ఎప్పుడు చేరతారు? మేలో కానీ జూన్లో కానీ జోసా కౌన్సిలింగ్ జోసా కౌన్సిలింగ్ జూలైలో కూడా స్టార్ట్ అవుతుంది. అప్పుడు చేరండి, ఇబ్బంది ఏం లేదు. మీ డబ్బులు మీరు వేస్ట్ చేసుకోవద్దు ఎవరు కూడా.
వాళ్ళ మెంటర్షిప్ చేరి వీళ్ళ మెంటర్షిప్ చేరి మీ మనీ మీరు వేస్ట్ చేసుకోవద్దు. ఇప్పుడు ఎవరైనా మరి నాతో సలహా కావాలనుకుంటే మరి రెండు వేల ఐదు వందల రూపాయలు కట్టాల్సింది తప్పదు. ఎందుకంటే డబ్బులు లేకుండా మరి మాట్లాడలేను కదా, మరి మీతో నాకు కూడా మరి టైం వేస్ట్ అవుతుంది. మరి రెండు వేల ఐదు వందల రూపాయలు ఏది మాట్లాడినా జోసా సీశాబ్ అడ్మిషన్ గురించి మీరు మాట్లాడాలన్నా నాతో కాను మరి కన్వర్జేషన్ కావాలన్నా మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు పే చేయండి. లేకపోతే మీరు జేఈ ప్లస్ ప్రైవేట్ యూనివర్సిటీకి మూడు వేల రూపాయలు, ఎప్సెట్ అయితే నాలుగు వేలు, జేఈ ఓన్లీ ఎప్సెట్ అయితే రెండు వేల రూపాయలు. ఇది మన నంబర్ అమ్మ, గుర్తుపెట్టుకోండి. హ్యాపీగా మన నంబర్ ఉంది, ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, మాట్లాడవచ్చు. మీరు డబ్బులు కట్టిన వాళ్ళే నాతో మాట్లాడాలి, అది గుర్తుపెట్టుకోండి. మరీ కట్టకపోతే నేను ఫ్రీగా మాట, ఇది మన ఫోన్పే నంబరు, మీరు హ్యాపీగా మీరు దీన్ని మాట్లాడవచ్చు. ఇది స్టూడెంట్స్. మరి ఓవరాల్గా స్టూడెంట్స్కి తక్కువ పర్సంటైల్ వచ్చినా కానీ సీశాబ్లు ఎందుకు వస్తున్నాయి అంటే అర్థమైంది. మధ్యలో జోసా సీశాబ్ ఉండి ఈ మధ్యలో ఎగిరిపోతున్నారు. ఎగిరిపోతే ఎంత బాగుండిద్ది అన్న సపోజ్ పాటలో అలాగా ఎగిరిపోతున్నారు. ఈ విట్టు అమృతకి ఎగిరిపోయి సీశాబ్ వాళ్ళకి చాలా లాభం జరుగుతుంది. అది ఇది కూడా బెస్టే, నో ప్రాబ్లం. సీశాబ్లో ఎందుకు తక్కువ వచ్చిన వస్తుంది అంటే అదే reason main. All the best student. Please like, share my channel. Thank you, bye.